అరే వైష్ణవ్ తమ్ముడు, ఏమైందిరా? ఏమైంది? అక్క అక్క ఆకలి అక్క. అరే తమ్ముడు, నువ్వేం బాధపడకురా. అనాథలకి దేవుడే దిక్కురా. ఒవ్వలో ఒక్కళ్ళు వచ్చి అన్నం పెడతారు కానీ తీరా, పెయ్యి అడుక్కొత్త కానీ తీరా.
అక్క అక్క లక్క అక్క బాగా ఆకలేస్తుంది అక్క.
అయ్యో పిల్లలు ఎవరో పాపం, అలా కొంచెం సాయం అయినా చేస్తాం పాపం, ఎడతారు మనిషిని. అయ్యో పాపం, ఏమైంది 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 రాదమ్మా, ఏమైంది ఏమైంది? అయ్యో పాపం ఆకలి అవుతుందా? ఏమైందమ్మా ఏమైంది
అవ్వ కొంచెం అన్నం ఉంటాయో అమ్మ, తమ్మునికి ఆకలిస్తుంది.
ఏమైందిరా అమ్మా? నువ్వు బాధపడకోకు, నిన్ను మంచిగా వంట పోయి చదివిపిస్తా, హాస్టల్లో ఎత్తా. అత్తరా నాతోనే?
సరే సరే.
సరే అయితే వారిపోదాం పర్రి. దరి మంచి అన్నం గిన్నె పెట్టి హాస్టల్లో ఎత్తా, మంచిగా చదువుకుంటారు.
అమ్మో దీంట్లో ఏమైనా ఉన్నాయి కావచ్చు, నేను తింటా. అమ్మ ఏం లేదు, ఇది ఖాళీ అమ్మా, నాకు కడుపు నొస్తుంది. అమ్మ నన్ను ఎందుకు ఇస్తున్నావే, నాకు ఆకలి అవుతుంది. నేను మనిషిని కాదా, నేను మంచోని కాదా?
అయ్యో అక్కడ పిల్లాడు ఎడుతుండండి, ఒకసారి పోతా ఆ పిల్లాని దగ్గరికి. ఏమైంది నాని?
నాకు ఆకలి అవుతుంది బాగా, కొంచెం అన్నం ఉంటే అయ్యావా?
మీ అమ్మ వాళ్ళు ఎడికయ్యారు మరి? ఆకలి అయితే మీ అమ్మ అన్నం పెడతలేదా నీకు?
అక్క నాకు అమ్మ నాన్న ఓ లేరు, నేను ఒక అనాథని.
నువ్వు అనాథవా? నీకు నేను ఉన్నా, మా ఇంటికి వస్తావా మరి?
అత్తక్క.
దా మా ఇంటికి రా, నేను మంచిగా స్కూల్లో ఎత్తా, నీకు అన్నం పెడతా, అన్నీ ఎత్తా దా.
ఈ ఇటుకలన్నిటికీ ఏమైందో, ఎవడు ఎత్తుకుపోతుండో ఏమో.
అన్న ఒక రూపాయి అన్న, ప్లీజ్ అన్న, ఒక రూపాయి అన్న, ప్లీజ్ అన్న, ఒక రూపాయి అన్న, ప్లీజ్ అన్న.
రూపాయా? లేవు తమ్ముడు పో. చెప్తే నచ్చదా నీకు? ఒక్క రూపాయి లేదు నాకు రా పాప. పోరగాల పీదన కొడుతు. ఛీ, ఉండొద్దు, నేను పోతున్నా.
మా దోశలు అందరూ ఏంది గాలితో పోతురు, నేను కూడా పోయి అడుగుతా. రాదక్క రాదక్క.
అరే ఏమేంద్ర గంగ మలేసి గిట్లా వచ్చినావు?
ఓ గీ ఇక్కడ రాధక్క దగ్గర నుండి. రాధక్క, రాధక్క.
అరే రిక్కి, అరే గంగ మల్లేషు, మీరు గీడున్నారేంది? రాకన కాకరవుతుంది.
అగో అత్తమ్మ, ఈ పిల్లల్ని నువ్వే తీసుకొచ్చినావా?
అయ్యో, ఈ ప్లాన్ నువ్వే తీసుకొచ్చినావా?
నేనే తీసుకొచ్చిన.
ఏమో నేను అనాథ చేద్దంటే
ఆశ్రమంలో వస్తే వాళ్ళు మంచిగా చదువుకుంటారు.
మంచి మంచిగా చదువుకుంటారు, పోంతి పాపం చేసుకుంటారు.
వద్దాం అప్పా పోదాం.
అరే గంగ మల్లేష్, నువ్వు కూడా మాతో రారా.
సరే సరే, ఈ పిల్ల నీకు కూడా వాళ్ళలేదు కదా, పా పోదాం.
పా, ఈ పిల్లలకే తీసుకోపోదాం, నీకు తవ్వలేరా? పా పోదాం పారి పాపం.
అరే గిదేంద్ర గిట్లుంది? అక్క బాగా ఆకలేస్తుంది అక్క. ఏందమ్మా గిది గిట్లుంది?
ఏ పోరి, గడియుసుడు కాదు గిడియుడు.
అక్క వీళ్ళని చూస్తే ఎట్నో అనిపిస్తుంది అక్క నాకు.
ఏయ్ ఈ పోడా, నా కొడుకు పుట్టిన వారా నువ్వు? నిన్ను తెచ్చుకుని జాదా అనాథా పోడా.
అక్క ఈమె ఏమో అంటుందక్క.
ఆమె ఎవరనుకుంటున్నావురా? మా అత్త. అక్క అక్క అంటున్నావేంద్రా నా తొక్క? చెంప మీదకి జరితే గువ్వ గుయ్యు అనాలే ఏమనుకున్నావో?
రిక్కలియా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు దొంగలుగా వచ్చారా? అరే తమ్ముడు నువ్వు బాధపడకురా.
చీ చీ పోరా, అది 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 చీ చీ గెలిచి వాడు పోరా పోరా.
అమ్మ ప్లీజ్ అమ్మ, మా తమ్మునికి నేను దండం పెట్టమ్మ ప్లీజ్ అమ్మ, నువ్వేం చేయమంటే అది చెప్తామ్మ ప్లీజ్ అమ్మ.
నీకు అన్నం పెట్టన్నా? అన్నం పెట్టను. మీకు అన్నం పెడితే నాకు సున్నం పెడతారు, అందుకే అన్నం పెట్టాను.
మీరు మమ్మల్ని మరి ఏం చేస్తారు?
ఏం చెప్తావా? ఏం చెప్తావా?
అత్తమ్మా
చేస్తా
అత్తమ్మా, అలా కాలు చేతులు ఇరగొట్టు. ఇరగొడితే ఆడ అడుక్కుంటే మస్తు పైసలు వస్తాయి. ఆ పైసలన్నీ మనం తీసుకుంటాం, సరేనా? మీ కాళ్ళు చేతులు అన్ని ఇరగొట్టి రోడ్డు మీద కూర్చుంటే పెడితే మస్తు అనిపిస్తుంది మాకు.
అమ్మో నా కాళ్ళు చేతులు ఎరగొడతారట. అబ్బా ఆకలిస్తుంది.
ఇరగొడతానే చెయ్యి.
అరే చెయ్యి.
నీ కాళ్ళు చేతులు అన్ని ఇరగొడతా.
అత్తమ్మ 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 అమ్మ అమ్మ నా చెయ్యిందమ్మా.
ఇరగొడుతున్నా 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 ఇరుగుతుంది.
నొత్తుందా? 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 ఇరగొడుతున్నా ఇరగొడుతున్నా. ఇరిగిందా?
అబ్బా అక్క ఐస్ పెట్టక ప్లీజ్ అక్క,
ఇరిగిందా? నొత్తుందా? మంచిగా అనిపిస్తుందా?
ప్లీజ్ అక్క ఐస్ పెట్టక. అమ్మా
నేను ఏం చేయాలి? దొరికింది పుట్టిన వాళ్ళు కొడతా.
ఏం చేస్తాం? ఈ రెండు తలుపుల మధ్యలో తలకాయ పెట్టవుతా చుండు.
అమ్మా అమ్మా అమ్మా
పోరగాళ్ళకు
పొరగాడు లాగంది ఒక్కల కాళ్ళు ఒక్కల చేతులు.
వస్తారా? అందరి పని అయింది.
ఏయ్ ఒర్రకోకుండా మంచిగా పోయి సప్పరగా ఎరకత్తనే మంచిది. ఎరకరాగా వాళ్ళన్న కలిసి ఫోన్లు బిల్లు చేసి వాళ్ళకని చెప్పిర్రు అనుకో, మిమ్మల్ని ఇటు నరికేస్తా.
అర్థమైందా చెప్పింది? మీరు గిట్లా వాళ్ళకన్నా ఫోన్లు చేసుడు, పోలీసు వాళ్ళకి ఎప్పుడు చేసిర్రు అనుకో, ఇప్పటిదాకా టార్చర్ ఎట్లా పెట్టిరో చూసిర్రు కదా, దానికన్నా ఎక్కువ టార్చర్ పెడతా.
చెప్పం చెప్పం వాళ్ళకి చెప్పం.
పోర్రి లేర్రి.
లేచి పోయి ఎరకరాండి.
అయ్యో బాబు, అయ్యో బాబు ఏమైంది? అయ్యో బాబు ఏమైంది ఏమైంది?
ఆకలేతుంది.
ఆకలి అవుతుందా? ఇగో ఈ పైసలు తీసుకొని ఏమన్నా కొనుక్కొని తిను. అయ్యో పాపం చి.
అన్న నా చెయ్యి ఇరిగింది, కొంచెం ఒక్క పైసలు ఇవ్వవా?
నిజంగానే ఇరిగిందా? అయ్యో పాపం నిజమే. ఇగో ఇగో తీసుకో పాపం. మెల్లంగో అమ్మ మెల్లంగో. అయినా ఈ పిల్లని చూస్తుంటే ఎగ్గప్పుడు మంచిగా ఉండేది, గిట్ల చెయ్యి ఎందుకు ఇరిగింది? నాకు ఎందుకు డౌట్ వస్తుంది. ఏం జరుగుతుందో చూసేస్తా.
ఇయ్యమ్మా.
ఏ పొడా, నీ పైసలు ఎవ్వి?
ఆకలైంది తిన్నా.
ఆకలైందా? తిన్నావా? నీ బొక్కలు పట్టుతాడా? ఖాళీ ఉంది కదా ఇప్పుడు నీ చెయ్యి కావాలి.
నాని నాని నాకు పైసలు ఇయ్యవా, కొనుకొచ్చుకుంటా.
బంగారు తల్లి, ఏ కొంకచ్చుగా పో.
అమ్మా అనాథ పిల్లని తీసుకొచ్చి కాళ్ళు చేతులు ఇరగొట్టి అడక్కని రమ్మంటుర్రా మీరు? మీ సంగతి ఏందా గురి, అడకచ్చుడేందో మీ కథలేందో అన్నీ చెప్తా.
ఏం చెప్తున్నారు మీరు? పోయి అడకరా పోరే.
ఒర్రే
నడురే. పోరనుకున్నా పైసలు ఇమ్మంటారేమో, పైసలు ఇమ్మంటారేమో, పైసలు పైసలు ఇమ్మంటారేరా పోడా.
ఏమి తెమ్మన్నదమ్మా? ఇవన్నీ రాక బయట పోయేస్తా సరేనా?
పోరాడు ఎందుకు వచ్చినట్టున్నాడు? రా ఏ పడా, పోరానికి ఏమైంది? పడా. ఈ పోరడు చచ్చినట్టున్నాడుగా. మా అత్తమ్మ కూడా లేదు. అత్తమ్మ అత్తమ్మ, అమ్మో అమ్మో, ఈ పోరడు చచ్చిపోయినట్లు ఇప్పుడు.
అవ్వ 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 ఆగు. అవ్వ అవ్వ, ఒక రూపాయి ఉంటే అవ్వ, ఆకలేతుంది.
బా ఇంకొకరు దొరికినట్టు భలే ఉన్నారు, వాళ్ళని కొంట పోతాం. అమ్మో మనరాలు ఏమైంది నీకు? నిన్ను వాళ్ళు అడగమన్నారు నిన్ను. అమ్మో నీ మంచిని.
గాలి అడగమన్నారవ్వ, అడుక్కుంటున్నా అందుకే చంప చంపేస్తాడంటుండు.
ఎవరాడు? ఎక్కడున్నాడు? ఏడా?
ఓ గాడ.
అరే ఓ నువ్వు నా మారడాలు అడక తినమంటున్నా నీ అమ్మ పోరనికి నా వారుతూ.
ఏంది నీ మనవరాల? అయితేంది అడుక్కోవాలే. నీ మనవరాలకు ఒక తీరు, ఆ అనాథ పిల్లలకు ఒక తీరా? వాళ్ళందరినీ తీసుకుపోయి నువ్వేం చేస్తున్నావు? కాళ్ళు చేతులు ఇరగొట్టి వాళ్ళని అడక తినమని చెప్తున్నావు. అందుకే నేను ఇట్లా చెప్పిన గుణపాఠం కోసం. గుణపాఠం వచ్చిందా నీకు ఇప్పుడు?
ఏందిరా నువ్వనేది ఏందిరా? నీకన్నా పది మంది నన్ను తీసుకొచ్చి అత్త అట్నే అలా కాలు చదువు కొడితే నువ్వనేది ఏంది? నాకు గుణపాఠం వచ్చిందని నీకు వస్తుంది, నాకెందుకు వస్తుందిరా?
మీ అసుంటోళ్ళు గుణపాఠం వస్తున్నది తప్పు. కానీ నేను ఎవరో తెలుసా? ఈ ఏరియాకు కొత్తగా వచ్చిన ఎస్ఐనే. నీ సంగతి ఏందే? నీ టీవీని కూడా పట్టుకొత్తా. రారే నడు నడువే నడు. పోరాలను కొడితే బుద్ధి లేదా? నడు నడు నడువే నడు.
అత్తమ్మ వీళ్ళెవరు? మా అత్తమ్మ ఈ పోరడు చచ్చిపోయిండు అత్తమ్మ. ఎట్లెప్పుడు?
చచ్చిపోయిండాలే నీ మంచిని లోలని చెప్పినా పోలీస్ ఆఫీసర్డు మన పని వండిందే, మన పని వండిందే అమ్మా.
మా తమ్ముడికి ఏమైంది? తమ్ముడు తమ్ముడు అరే వైష్ణు వైష్ణు అరే వైష్ణు అరే వైష్ణు అరే తమ్ముడు లేరా?
వైష్ణు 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 వైష్ణు
అన్నం తెచ్చిన లేరా?
వైష్ణు లేరా, వైష్ణు లేరా,
వైష్ణవ్ లేరా? నీకోసం అన్నం తెచ్చిన
మీ ఒక బతుకులేనానే అనాథ పోరని చంపిర్రు. మిమ్మల్ని ఊరికే వేసి పెడతా అనుకుంటున్నావా? మిమ్మల్ని జైలు వేసి బయటకు బయటకు కూడా రానియ్యా. నడువే, నువ్వు నడు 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 రే బిడ్డ, మీరందరు రారి, నడు రే నడువే.